హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
ఇంతకీ మేము ఎవరబ్బా అనుకుంటున్నారా? ఆగండి ఆగండి చెప్తా. మా అన్నయ్య నిహాల్,
మా చెల్లి బేబీ.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Srihari 4495 vlogs. I'm Sri Durga. This is my first vlog. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇక్కడ నేను గడపను పూజిస్తున్నాను. ఏ పండగైనా సరే ఫస్ట్ గడపతో పూజించడంతో స్టార్ట్ చేస్తాను నేను. చాలా బాగుంటుంది చూడటానికి. ఇక్కడేమో స్వస్తిక్ సింబల్ వేస్తున్నాను. నేను ప్రతిరోజు కూడా వేస్తాను ఇలాగా. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడేమో తులసి కోట చుట్టూ పసుపు రాసి బొట్టు పెడుతున్నాను. గడప తర్వాత తులసి చెట్టును పూజిస్తాను నేను. ఇక్కడేమో మామిడి ఆకులు కట్టాను. పండగ వస్తే చాలు మామిడాకుల కోసం తిరగాలి బాగా. నాకు అప్పుడు గుర్తొస్తుంది మా అత్త వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు గుర్తొస్తుంది బాగా. ఇంట్లోనే చెట్టు ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ చెట్టే. చాలా పెద్దది చెట్టు, చూస్తున్నారు కదా ఎంత పెద్ద చెట్టు. కాయలు కూడా కాసాయి. లాస్ట్ ఇయర్ అయితే సీజన్ మొత్తం 1 ఇయర్ మొత్తం నాన్ స్టాప్గా కాయలు కాసాయి. చాలా బాగుంటాయి కాయలు కూడా. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక.
ఇక్కడ దేవుని నైవేద్యం కోసం రెడీ చేస్తున్నాను. ఇక్కడ పెట్టేసి రెడీ అవ్వడానికి వెళ్తున్నాను. ఇంకా నేను ఇక్కడ రెడీ అయిన తర్వాత బొబ్బట్లు చేస్తున్నాను. వీటిని ఓలిగలని కూడా అంటాం మేము. నేనైతే ఓలిగలు చేశాను ఈరోజు. మీరేం స్వీట్ చేశారు? మా వారైతే అంటున్నారనమాట, మా అమ్మ అయితే కొద్దిగా మందంగా చేస్తుంది, నాకు అట్లా రెండు చేసి పెట్టు అని చెప్పేసి. అందుకే ఇక్కడ నేను నవ్వుతున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం బొబ్బట్లు అంటే? నాకైతే చాలా ఇష్టము, బాగుంటాయి కదా. మేమైతే ప్రతి ఫెస్టివల్కి అరిటాకుల్లో భోంచేస్తామన్నమాట. చాలా బాగుంటుంది అరిటాకుల్లో భోంచేయడం అంటే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.